Welcome to Azad News. Lagacharla రైతులకు బేడీలు ఘటనతో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి టీఆర్ఎస్ నాయకులు వినతి పత్రాన్ని సమర్పించారు. లగచర్ల రైతులకు బేడీలు వేసి అరెస్టు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసనగా మంగళవారం రోజున మోర్తాడ్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించిన బాల్కొండ నియోజకవర్గ స్థాయి టీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాలను, అణచివేతల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాల నుంచి లగచర్ల రైతన్నలను కాపాడాలని భారతదేశ రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా రాజ్యాంగాన్ని కాలరాస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా దళిత గిరిజనులు ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యల వల్ల తీవ్రంగా అణచివేతకు గురవుతున్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైనటువంటి మహబూబ్ నగర్ కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మాసిటీ పేరుతో మరి లగచర్ల రైతులు, మరి గిరిజనులు, మరి ఎస్సీలు, మరి అంద పేద రైతుల భూములు ఏదైతే లాక్కొని మరి ఏదైతే రైతులు మేము స్వచ్ఛందంగా భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మరి మాకు జరిగే నష్టాన్ని మీరు నష్టపరిహారం ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా సరే ముందుకు పోవాలని చెప్పేసి గత 10 నెలల నుంచి కూడా మరి అక్కడ మరి ఉద్యమం చేస్తూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళ మీద మరి పగబట్టి కసిగట్టినట్లుగా మరి మొన్న వాళ్ళను అరెస్టు చేసి ఒక ఉగ్రవాదులాగా, ఒక నేరస్తులాగా బేడీలు వేసి మరి వాళ్ళని జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించడం జరిగింది. మరి దాన్ని నిరసనగా గత నెల రోజుల నుంచి కూడా భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఎప్పుడు కూడా నిలదీస్తూ ఉన్నాడు, ప్రభుత్వానికి అడిగేస్తూ ఉన్నాడు. మరి దాంట్లో భాగంగా నిన్న అసెంబ్లీలో మరి దాని మీద ఇష్యూ మీద మాట్లాడడానికి మరి అసెంబ్లీలో.